సిరిసిల్ల జిల్లా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమంలో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెరుకుల తిరుపతి మాట్లాడుతూ జై బాబు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమం జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గొప్ప కార్యక్రమం అని అన్నారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం అంబేద్కర్ ఆశయాల కోసం కాంగ్రెస్ కృషి చేస్తోందని అన్నారు. అలాగే ఇంటింటికి వెళ్లి ప్రజలకు స్వాతంత్ర పోరాటంలో కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు, స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు అందించిన అభివృద్ధి పథకాలను ప్రజలకు చేరవేసే విధంగా పాదయాత్ర చేస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తుంటే ఎమ్మెల్యేగా VEMULAWADA నియోజకవర్గాన్ని ఆది శ్రీనివాస్ అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధిని చూసి స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తుమ్ జలపతి, బీసీసీఎల్ అధ్యక్షుడు Gandi Narayana, PACS director Kesireddy Narsareddy, D C C కార్యదర్శి తర్రె లింగం, గడ్డం శ్రీనివాస్, ఎర్రం గంగా నరసయ్య, పల్లి గంగాధర్, ఇప్ప మహేష్, గండి అశోక్, సనుగుల గంగాధర్, అంబటి శ్రీధర్, అక్కిరిపల్లి శ్రీనివాస్, నంద్యాడపు లక్ష్మీ నరసయ్య, స్వర్గం పరందములు, నంద్యాడపు శ్రీనివాస్, పల్లికొండ వినయ్, గంధం మనోజ్, మైపాల్ తదితరులు పాల్గొన్నారు.
ముందుండే ఆపద్బాంధవుడే సీనన్న, తన మనాన భేదం లేదు, కులమతాలు అక్కరలేదు, నిరుపేదల నేస్తానంటూ నీడై ఉంటాడు సీనన్న. ప్రాణమున్నదే పది మందికి సాయం చేయనీకి అంటాడు.
తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన, ఆశయ విధానం పేదవాడికి కూడు, గుడ్డ, ఇల్లు మూడు ముఖ్యం. ఈ మూడింటిపై ఎంతో కొట్లాడి ఒక రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. ఇట్టి రాజ్యాంగాన్ని ఈ బీజేపీ పాలకులు పెద్దవారికి తొత్తులుగా మారి పేదలను పాతాళానికి తొక్కే పరిస్థితి వచ్చింది. అట్లాంటి రాజ్యాంగాన్ని రచించి పేదలకు మేలు జరిగే విధంగా డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించడం జరిగింది. అట్టి రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించడానికి బీజేపీ శక్తులు కుట్రలు పన్నుతున్నాయి.
ఈరోజు భారత రాజ్యాంగం భగవద్గీత మీదనో, ఖురాన్ మీదనో, బైబిల్ మీదనో నడుస్తలేదు. కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం పైన నడుస్తుంది. ఇవాళ దళిత, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ప్రతి ఒక్కరు భారత రాజ్యాంగం మీద ఇలా స్వేచ్ఛగా బతుకుతున్నారంటే కేవలం దళిత బిడ్డ అంబేద్కర్ గారి ఆశయాలే ఈరోజు నడుస్తున్నాయి. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసే విధంగా దక్షిణాది రాష్ట్రాలను పునర్విభజన చేసి మొన్నటికి మొన్న జరిగిన టీడీపీ పొత్తుతో కానీ ఆర్జేడీ పొత్తుతో కానీ రాకపోయి ఉంటే ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం లేకపోయేది. కాబట్టి దక్షిణాది రాష్ట్రాలను ఇవాళ పునర్విభజన చేసి మళ్ళీ పబ్బం గడుపుకో.
డాక్టర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరియు గాంధీని వారు బీజేపీ పార్టీ, మతత్వ పార్టీ అవహేళన చేస్తూ పార్లమెంట్లో అంబేద్కర్ గారు అనే మాటను ఏక ఏకవచనంతో మాట్లాడుతున్నటువంటి ఈ బీజేపీ పార్టీ, దానికి తోడుగా ఆర్ఎస్ఎస్ పార్టీ కూడా వారి తొత్తులుగా అడుగులు తొత్తులు చేస్తూ వారు ఈ రాజ్యాంగాన్ని పూర్తిగా తీసేసే దిశ.
మూడు సార్లు అధికారం ఇస్తే కనీసం అభివృద్ధి గురించి మాట్లాడని ఈ బీజేపీ ప్రభుత్వం జై ఏమైనా రాముని పేరు మీదనో ఇంకో మతం పేరు మీదనో పబ్బం గడుపుతారు తప్ప అభివృద్ధి అనే మాటనే తీయరు వాళ్ళు. కానీ ఏమన్నంటే రాజ్యాంగాలు మార్చేస్తామంటారు. ఇలాంటి పార్టీని గ్రామ గ్రామాన మనము నియంత్రించి దాన్ని ఈ ప్రాంతం నుంచే తరిమి కొట్టకపోతే రాబోయే రోజులలో ఈ రాష్ట్రానికే కానీ ఈ దేశానికి కానీ ఎంతో ప్రమాదం. అదేవిధంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. దాన్ని కూడా అడ్డుకోవడానికి బియ్యం ఏమిస్తున్నామనో లేదంటే ఇంకో చక్కెర ఏమిస్తున్నామనో ఏదో లేనిపోని ప్రోగ్రాలు చేసుకుంటూ.